హలో, నేనే. కాటన్ గారితో పని అయిపోయింది. రేపు డబ్బు వచ్చేస్తుంది, 10 కోట్లు. ఎస్కేప్ అయిపోదాం. అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా. యా సరే, వాడు నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడు, మళ్ళీ మాట్లాడతాను. బాయ్. అన్నా పోదామా?
చాలాసేపు పోసినట్టున్నావు.
అది క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది కదా, సో
పైకలా కనపడుతుంది అంతే, లోపల హీట్ అదురుద్ది.
కదా. పద.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తా.
సరే, నువ్వు దిగుతే నేను వెళ్తా. సీయోనా, బాయ్.
ఓ.
ఏ విజు, రారా భోంచేద్దాం.
నాకొద్దు.
తినేసావా?
శృతి తినలా.
ఏ
పొద్దునే చపాతీ తిందిగా, చాలా అనుకుందా ఏమో. నువ్వు తినలేదా?
నువ్వా? నువ్వేంట్రా?
సార్ సారీ సార్, మీరు తినలేదా సార్?
శృతి మన ఫ్లాట్ లో ఉన్నట్టు ఇక్కడ పోలీసులకు తెలిసిపోయిందిరా.
అవునా?
వాళ్ళు ఆల్రెడీ బయలుదేరిపోయారురా. ఇమీడియట్ గా దాన్ని తీసుకుని ఎటో ఒకటి పారిపోడురా.
బావా, ఓరే బావా, ఎక్కడ?
శృతి,
బావా బావా, శృతి ఇక్కడ ఉన్నాడు, పోలీసులు తెలిసిపోయిందట్రా.
ఏంటి నువ్వు అనేది?
పొట్టాడు ఫోన్ చేశాడు.
శృతి, శృతి, శృతి,
శృతి, శృతి,
ఏంటి ఎందుకు తోస్తున్నారు?
లోపల లోపల పట్టుకోరా పట్టుకోరా బావా, నువ్వు
అరే ముందెళ్ళి బుర్కా తీసుకురా, తొందర బుర్కా తీసుకురా, పోలీసులు వస్తున్నారు
ఎక్కడికి వెళ్ళాలి? నేనెందుకు వేసుకోవాలి?
వెంకట పట్టుకో.
బాబోయ్. రే ప్లాస్టర్ వేసిరా తొందరగా, చేతులు కట్టు, తొందరగా చేతులు కట్టు.
అమ్మా
ఏయ్ సైలెంట్ గుడ్డు, నోర్ని. బయట ఎవరైనా ఉన్నారేమో చూడు.
ఓకేరా. పోనీరా పోనీరా బావా, వెంకట వచ్చేస్తున్నారా, త్వరగా పోనీరా. పోనీరా బావ, పోలీసులు వచ్చేస్తున్నారా, పోనీరా వచ్చేస్తున్నారా, పోనీరా బావా, పోనీరా. అమ్మయ్యా, మొత్తానికి పోలీసుల నుంచి తప్పించుకున్నారా. రేపు త్వరగా వెళ్ళరా, మళ్ళీ వస్తారేమో.
ఎక్కడికి వెళ్ళిపోయావునా? పోలీసులకు అడ్రస్ తెలిసిపోయింది, అందుకే దాన్ని షిఫ్ట్ చేస్తున్నాం. రా అన్నా వెళ్దాం.
రేయ్, నిజం చెప్పురా, దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
<laughs> ఏం మాట్లాడుతున్నావు అన్నా?
నువ్వు ఫోన్లో మాట్లాడింది అంతా విన్నాను రా. కాటం రాస్తూనే గేమ్స్ ఆడతారా?
అది కాదా నన్న మాట విను. అన్నా నేను చెప్పేది విను అన్నా. అన్నా నా మాట విను. వీళ్ళు ఎందుకు కొట్టుకుంటారు అసలు? అన్నా నేను చెప్పేది విను. అన్నా నా మాట వినమన్నా. అన్నా నా మాట వినన్నా. అన్నా నేను చెప్పేది విను.
ఎవరితోరా మాట్లాడావు? ఎవడాడు?
నాతోటేరా. హలో చెప్పు.
నేనే కాటన్ గారితో పని అయిపోయింది, రేపు డబ్బు వచ్చేస్తుంది, 10 కోట్లు. ఎస్కేప్ అయిపోదాం.
అమ్మకి చెప్పే అబద్ధం ఎప్పుడూ వర్కౌట్ అవుతుంది, కానీ ఆ కాటం గాడిని ఎలా తప్పించాలో చూసుకో.
అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా.
అంటే వీటికి ముందే తెలుసా?
తను నా బాయ్ ఫ్రెండ్.
ఎవరు యాక్షన్ చెప్పుకుని ఇంత బాగా యాక్టింగ్ చేసావే?
ఎమోషన్ కి కనెక్ట్ అయితే ఎవడు యాక్షన్ చెప్పక్కర్లేదురా, దేడ్ దిమాక్.
రే విజు రారా.
అవా సార్,
ఎరా, అమ్మాయిని కిడ్నాప్ చేసి మీ ఇంట్లోనే పెట్టుకుని డ్రామాలు ఆడతావా?
నేను కిడ్నాప్ చేయటం ఏంటి సార్? అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను కిడ్నాప్ చేయలేదు సార్.
ఏం సంబంధం లేదా?
లేదు.
చూపించు.
ఏంటి చూపించేది?
చూడు.
ఆడెవడో నా ఫ్యాన్ అయి ఉంటాడు సార్. దానికి నేను ఎలా బాధ్యుడు అవుతాను సార్?
మరి ఆ అమ్మాయి ఒంటి మీద డ్రెస్ ఎలా వచ్చింది?
అమ్మాయి ఒంటి మీద డ్రెస్ ఎలా వచ్చింది నన్ను అడుగుతారండి? అమ్మాయిని అడగండి సార్.
ఆ అమ్మాయిని అడగాల.
మరి నన్ను అడుగుతారా? అది ఆ రూమ్ లో కెమెరాలు అవి లేవు కదా సార్.
హైట్ లో ఒకటి ఉందిలే, అది నీ హైట్కి కనిపించుండదు.
ఓహో, మీకు దండం పెడతాను సార్. ఇందాక నుంచి వీళ్ళు ధూమ్ త్రీ ఢామ్ త్రీ అని టకా టకా పిచ్చి కొట్టుడు కొట్టారు సార్.
అవునా?
ఒళ్ళు హోనం అయిపోయింది సార్.
అయ్యో.
మీకు పుణ్యం ఉంటుంది సార్. ఆ అమ్మాయి మా ఫ్లాట్ లో ఉన్న మాట నిజమే గాని ఆ కిడ్నాప్ కి నాకు ఏ సంబంధం లేదు సార్.
రేయ్ ఆపండ్రా.
అలాగే సార్.
నువ్వు చాలా మంచోడివయ్యా.
Thank you sir. చేయి రావట్లేదు సార్.
కొట్టి కొట్టి అలసిపోయారు కానీ ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకోండి, తర్వాత టీ తాగి మళ్ళీ స్టార్ట్ చేయండి.
అలాగే.
హలో,
అదే మేడం, నెక్స్ట్ వీక్ షూట్ పెట్టుకోమంటారా?
అది చెప్పాను కదండి, పాప యూరోప్ ట్రిప్కి వెళ్ళిందని. ఇంకా 1 వీక్ అవుతుంది. రాగానే తనతో మాట్లాడి డేట్స్ కన్ఫర్మ్ చేద్దాం.
ఓకే మేడం, thanks అండి.
Thanks అండి.
బేబ్ ఫ్రీగా ఉన్నట్టుంది, ఎలాగైనా పడేయాలి. ఇక లైన్ క్లియర్ అయినట్టే. అదే మేడం, ఒకరు దొరికితే అందరూ దొరుకుతారని
యూస్లెస్ ఫెలో, మీరేం చేస్తారో చేయండి, వాడు మాత్రం నిజం చెప్పాలి.
చెప్పించాలని నాకు ఉంది, బట్ మీ కోఆపరేషన్ కూడా కావాలి కదా. అదే, ఇది అఫీషియల్ కేసు కాదు కాబట్టి మీ ఫామ్ హౌస్ లో నుంచి ఇంటరాగేట్ చేస్తున్నాం.
ఇందులో ఏముందండి, అంతా మీ ఇష్టం.
ఇష్టమేనా?
ఇంట్రాగేషన్ గురించే కదా
ఇది మామూలు గంచు కాదు,
ఇదంతా చేస్తుంది, మా కోసమే కదా.
మీకోసమే అని మీకు అర్థమైతే చాలు.
Man on fire, man on fire అని అందరికీ ఫైర్ పెట్టాడు. ఎంత మోసం చేశాడు.
ఇక్కడ తల్లితో అక్కడ కూతురుతో డబుల్ గేమ్ ఆడాడు.
అవును, ఆ ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చింది మీరే కదా.
ఆడేదో పీకుతాడు అనుకున్నాం గానీ అసలు పీకిందే వాడని మాకేం తెలుసు? ఇప్పుడు తెలిసింది కదా మేడం, సీటు కింద లాఠీ పెడితే ఫైర్ దాని అంతటా అదే నోట్లోంచి బయటకు వస్తుంది.
కక్కించాలి.
మై హూనా, ఆఫీస్లో చిన్న వర్క్ ఉంది. I will be back in 1 hour. Bye babe.
దేవుడా.